హాయ్ అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు ఇడ్లీలు చూపిస్తున్నానండి. మిక్సీలో కూడా మెత్తగా రావాలంటే మనం ఒక గ్లాసు మినపప్పు, 3 గ్లాసులు రవ్వ, ఒక హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకొని ఒక 2 అవర్స్ పైన నానబెట్టేసుకుని మనం తీసేసి వాటిని సగం సగం వేసేసుకుని అన్ని మెత్తగా 2 వాళ్ళు రుబ్బేసుకున్నానండి. రుబ్బేసుకొని రవ్వ కడిగేసి గట్టిగా పిండి వేసేసి దాంట్లో వేసేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చేత్తో బాగా కలిపేసుకున్నామంటే బాగా పులుస్తుంది పిండి. బాగా కలిపేసుకొని మనం ఓవర్ నైట్ మూత పెట్టేసేయాలండి. పెట్టేసిన తర్వాత మనకి మార్నింగ్ ఇడ్లీలు అయితే వేసేసుకోవాలి. మనం ఎటువంటి సోడా ఉప్పు కూడా వేయనవసరం లేదండి. పొద్దున కలిపేసుకొని మనం ఆయిల్ రాసేసుకుని ప్లేట్లకి idli పిండి అయితే పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. 10-10 నిమిషాల్లో మనకి idli అయితే ఉడికిపోతుంది. తీసేసి నేను సర్వ్ చేసేస్తాను చూడండి. మీకు మిక్సీలో కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి ఇడ్లీలు, అంత బాగుంటాయి ఇడ్లీలు, దూదిలాగా ఉంటాయండి. ఇదిగోండి తీసి కూడా చూపిస్తాను చూడండి, ఉడికిపోయింది 10-10 నిమిషాలు ఇడ్లీలు. మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. మెత్తటి దూది లాంటి idli అయితే రెడీ.